మనం చాలా సినిమాల్లో కొన్ని సీన్లు చూసే ఉంటాం, చూస్తూనే ఉంటాం. ఇద్దరు దూరంగా ఉండి ప్రేమించుకుంటారు ఒకరికొకరు. అబ్బో మన ఇద్దరము కూడా కలిసి ట్రావెల్ చేస్తే లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పి ఎవరి అవసరాల కోసం వారు ఊహించుకుంటూ ఉంటారు. ప్రేమికులు దూరం నుంచి. తీరా ప్రేక్షకుడు అనుకుంటాడు వీళ్ళు దగ్గరకు రాబోతున్నారు, దగ్గరకు వస్తారు, ప్రేమ ప్రపోజ్ చేసుకోబోతున్నారు, కలవబోతున్నారు అని. అక్కడ ట్విస్టు, వీళ్ళను వాళ్ళు ద్వేషించుకుంటారు, వాళ్ళను వీళ్ళు ద్వేషించుకుంటారు. ఇటువంటి సీన్లు చాలా సినిమాల్లో చూసాం కదా. మీకు సినిమాలో లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. ముద్రగడ పద్మనాభం గారు ఎప్పుడో 40 రోజుల కిందట అంతకు ముందుకెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారు అని, ఇంకా అది చేరడం ఒకటే ఆలస్యం అని చెప్పి వార్తలు వచ్చాయి. ఆయన డిమాండ్లను వైసీపీ అంగీకరించే పరిస్థితి లేదు. సో ఆయన వైసీపీ మీద ఆక్రోశం ప్రదర్శించారు. వైసీపీ నాయకులు ఇంటికి కూడా రానియలేదు. జనసేన నాయకులు వస్తే మంచిగా అలింగనాలు, టిఫిన్ పెట్టారు, 2 సార్లు కలిశారు. ఇక పవన్ కళ్యాణ్ వస్తాడు, వచ్చి ముద్రగడ పద్మనాభంకి ప్రపోజ్ చేస్తారు. ఈయన ఆ ప్రపోజల్ని అంగీకరిస్తారు. ఇక చేతిలో చెయ్యేసి, చేతిలోన చెయ్యేసి చెప్పేయవా అని సాంగ్ పాడడం ఒకటే మిగిలింది అనుకుంటే, అరే సాంగ్ ఎప్పుడు వస్తుంది, సాంగ్ ఎప్పుడు వస్తుంది, సాంగ్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తే చివరికి సాంగ్ కాదు, ఘాటైనా బ్రేకప్ లేక రాశాను పాలు ఒక అని ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారికి ఘాటైన బ్రేకప్ లేఖ రాశారు. ఘాటైన బ్రేకప్ లేఖ. మిత్రులు గౌరవ పవన్ కళ్యాణ్ గారికి ముద్రగడ పద్మనాభం నమస్కారాలు. నమస్తే సార్. 2019 ఎన్నికల ముందు కవాతు సందర్భంగా కిర్లంపూడి వస్తానని కబురు పంపారు. అయోధ్య వెళ్ళొచ్చిన తర్వాత కిర్లంపూడి వస్తానని మరోసారి మొన్న కబురు పంపారు. ఎటువంటి కోరికలు లేకుండా మీతో కలుస్తానని చెప్పడం జరిగిందండి. అన్ని వర్గాలకు న్యాయం జరగడం కోసం పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు కృషి చేయాలని, ఎటువంటి ఫలితం ఆశించని సేవ మీతో చేయించాలని అనుకున్నానండి. మన ఇద్దరి కలయిక జరగాలని యావత్ జాతి చాలా బలంగా కోరుకున్నారండి. వారి అందరి కోరిక మేరకు నా గతం, నా బాధలు, నా అవమానాలు, నా ఆశయాలు, నా కోరికలు అన్నీ మరచి మీతో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డానండి. నిజమేగా పాపం వీళ్ళ కుటుంబ సభ్యులను ఆడవాళ్ళు లాభాష వాడినా కూడా అది కూడా మర్చిపోయాడు ఆయన. రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ ఒరవడి తీసుకురావాలని చాలా బలంగా ప్రయత్నం చేద్దామని ఆశించానండి. మీరు అదే ఆలోచనలో ఉన్నారని నమ్మానండి. కానీ దురదృష్టవశాత్తు నాకు మీరు అవకాశం ఇవ్వలేదండి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు జైలులో ఉన్నప్పుడు మొత్తం టీడీపీ క్యాడర్ బయటకు రావడానికి భయపడి ఇంచుమించుగా ఇళ్లకే పరిమితమైపోయారండి. అటువంటి కష్టకాలంలో తమరు జైలుకు వెళ్ళి వారికి భరోసా ఇవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదండి. చరిత్ర తిరగరాసినట్టు అయ్యిందండి. వారి పరపతి విపరీతంగా పెరగడానికి ఎవరు ఎన్ని చెప్పినా మీరే కారకులని బల్లగుద్ది చెప్పగలనండి. ఆహా. గౌరవ ప్రజలు ఇంచుమించుగా అందరూ మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలని తహతహలాడారండి.
పవర్ షేరింగ్ కోసం ప్రయత్నం చేసి అసెంబ్లీ సీట్లు 80, 2 సంవత్సరాలు ముందుగా ముఖ్యమంత్రి మిమ్మల్ని చేయమని కోరి ఉండాలండి. మీరు ఆ సాహసం మీరు చేయలేకపోవడం చాలా బాధాకరం అండి. 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో డబ్బు కోరడం కానీ, పదవుల కోసం పెద్ద నాయకుల గుమ్మాల వద్ద పడిగాపులు కాయడం కానీ నేను చేయలేదండి. భగవంతుణ్ణి ఆ పరిస్థితి రాకుండా చేయమని తరచూ కోరుకుంటానండి. కానీ మీలాగా గ్లామర్ ఉన్నవాడిని కాకపోవడం, ప్రజలతో పరపతి లేకపోవడం, ప్రజలలో పరపతి లేనివాడిని అవ్వడం వల్ల మీ దృష్టిలో నేను లాస్ట్ గ్రేడ్ వ్యక్తిగా మరియు తుప్పు పట్టిన ఇనుము లాంటి వాడినని గుర్తింపు పడడం వల్ల మీరు వస్తానని చెప్పించి రాలేకపోయారు. మీ నిర్ణయాలు మీ చేతులలో ఉండవు. ఎన్నో చోట్ల పర్మిషన్లు తీసుకోవాలండి. అంటే డైరెక్ట్గా చంద్రబాబు దగ్గర అనొచ్చు కదా సారు, మీ పార్టీ పోటీ చేసే 24 మంది కోసం నా అవసరం రాదు, రాకూడదని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఆల్ the best అండి. ముద్రగడ పద్మనాభం అండి. నమస్కారాలండి. ఉంటానండి. మంచిదండి సారు. 80 అసెంబ్లీ స్థానాలు మొదటగా 2 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలా? మీరేవేవో ఎక్స్పెక్టేషన్ చేసుకుంటే ఆయన బలం ఆయనకు తెలియదా అండి? మీరు బయట నుంచి ఏమైనా అనుకుంటారు, 80 అనుకుంటారు, లేకుంటే 90 అనుకుంటారు. పవన్ కళ్యాణ్ బలం పవన్ కళ్యాణ్ తెలియదా అంటే మీకు తెలుసు, మీకు తెలుసు. ఏదో పాపం కులాభిమానం మీకు కాసింత మెండుగా ఉంది కాబట్టి 80లో ఒక 80% మన కులపోళ్ళే ఉంటే బాగుంటుంది అనే ఆలోచనలో నుండి మీకు ఇలా రావడం తప్పులేకపోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ పరిస్థితి ఆయనకు తెలియదా అండి? తెలుసు కదండి. అందుకే కదా మీలాంటి సలహాలు ఇచ్చేవాళ్ళు నాకు వద్దు, ముసలోళ్ళు వద్దన్నాడు కదా డైరెక్ట్గానే హరిరామ జోగయ్య గారిని మిమ్మల్ని ఉద్దేశించి. అయినా మీరేమో ఇంకా పాపం ఆయన లోపల ప్రేమను చంపుకోలేక, బయట చంద్రబాబు మీద ద్వేషాన్ని చంపుకోలేక ఏదో పాపం ఘాటైన ప్రేమ లేఖలు ఇంతకుముందు రాశారు, ఇప్పుడేమో ఘాటైన బ్రేకప్ లేఖలు రాశారు. మరి బ్రేకప్ లేఖతో ఇంటర్వ్యూలు పడ్డట్లుంది. మరి సినిమా పూర్తి అయ్యేసరికి ఈ బ్రేకప్ కంటిన్యూ అవుతుందా, లేకపోతే మళ్ళీ ప్రీ క్లైమాక్స్ వచ్చే దగ్గరికి బ్రేకప్ కాస్త ప్రేమగా మారుతుందా ఏమోనండి, చూద్దామండి.